పశ్చిమగోదావరి జిల్లా భీమవరం పార్టీ కార్యాలయంలో ఫిబ్రవరి 5వ తేదీన జరగబోయే విద్యార్థి ఫీజు పోరు పోస్టర్ లాంచ్ చేయటం జరిగింది. ఇందులో ముఖ్య అతిథులుగా పశ్చిమగోదావరి జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముదునూరి ప్రసాదరాజు, పార్లమెంట్ ఇన్ఛార్జి ఉమాబాల, ఉండి నియోజకవర్గ సమన్వయకర్త పివిఎల్ నరసింహరాజు, పాలకొల్లు నియోజకవర్గ సమన్వయకర్త గుడాల గోపి, స్టేట్ లీగల్ సెల్ అధ్యక్షులు మరియు భీమవరం అధికార ప్రతినిధి కమన నాగేశ్వరరావు, భీమవరం టౌన్ ప్రెసిడెంట్ రామరాజు మరియు సీనియర్ నాయకులు యుగంధర్, భీమవరం ఎంపీపీ నరసింహబాబు, సోషల్ మీడియా జిల్లా అధ్యక్షులు పూర్ణచంద్రరావు మరియు ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి 5వ తారీఖున విద్యార్థుల సమస్యలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి ప్రతి జిల్లా కేంద్రంలోని విద్యార్థుల తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వటానికి కార్యక్రమాన్ని నిర్ణయించడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థులందరినీ కూడా మంచి చదువులు చదివించాలని ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చినారు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. ఆయన హయాంలో 5 సంవత్సరాల్లోని ఎంతో మంది పేద విద్యార్థులు మంచి మంచి చదువులు చదివి ఉన్నత స్థాయికి, సామాన్యుడు కూడా పెద్ద చదువులు చదవగలడు అన్నటువంటి ధీమాని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన చనిపోవడంతో తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. విద్యార్థులందరినీ కూడా అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని మళ్ళీ పునర్జీవం పోసి ఎంతో మంది పేద విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంటే కాదు, చిన్న చదువులు చదువుకునేటువంటి వారి అందరికీ కూడా అమ్మఒడి లాంటి పథకాన్ని తీసుకొచ్చి విద్యా వ్యవస్థలోనే సమూలమైనటువంటి మంచి మార్పుల్ని తీసుకొచ్చి విద్య ద్వారానే ఆ కుటుంబం ఆర్థికంగా స్థితిగతులు మెరుగుపడాలనే నమ్మకాన్ని కలిగించి మరి విద్యార్థులకి అమ్మఒడి కానీ లేకపోతే పెద్ద చదువులు చదివే ఫీజు రియంబర్స్మెంటే కాకుండా వారు ఉన్నటువంటి స్కూల్స్ అట్మాస్ఫియర్ మార్చి మంచి భోజనాన్ని అందించి మంచి వసతులను ఏర్పాటు చేసి సుమారు 30,000 కోట్ల రూపాయలతోటి మరి సుందరంగా స్కూల్స్ని ఆధునీకరణ చేయటం జరిగింది. ఇవాళ ఈ ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు 10 నెలలుగా గడుస్తూ ఉంది. ఈ ఫీజు రియంబర్స్మెంట్ పథకం మళ్ళీ గతంలో మళ్ళీనే చిన్న చూపు చూస్తూ ఉన్నారు. ప్రతి 3 నెలలకు ఒకసారి ఫీజు కట్టాలి. ఎప్పుడూ క్రమం తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఫీజు రియంబర్స్మెంట్ పడేది. ప్రతి సంవత్సరం అమ్మఒడి డబ్బులు పడేవి. అలాగే 8వ తరగతి చదువు విద్యార్థులకి ట్యాబ్లు కూడా ఇవ్వటం జరిగేది. కనీసం మరి విద్యార్థులందరూ కూడా ఫీజులు కట్టలేక ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇంతవరకు కూడా అమ్మఒడి కానీ ఫీజు రియంబర్స్మెంట్ పథకం కానీ పడకపోవటం చాలా దుర్మార్గం. ఎందుకంటే ఎన్నో ఆశలతోటి చదువుతున్నటువంటి విద్యార్థుల్ని ఆ యాజమాన్యాలు వేధిస్తూ ఉన్నారు. ఫీజు కట్టమని, కట్టకపోతే ఎగ్జామ్స్ రాయమని ఆందోళన చెందేటువంటి పరిస్థితికి మరి కాలేజీ యాజమాన్యాలు వచ్చున్నాయి. రెండు విద్యార్థులు తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ రోజున ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వం ఏర్పడినాక ఒక పక్క రైతుల్ని చూస్తున్నారు, మొన్నటి వరకు రైతులు ఎంత ఇబ్బంది పడి ఉన్నారు. అలాగే మరి ఏ అయితే సంక్షేమ కార్యక్రమాలు కొనసాగాయో అవన్నీ కూడా అమలు చేయటం ఆపేసి ఈ రోజున ఎన్నికల ముందు అయితే ఎన్నో హామీలు ఇచ్చాడు. ఎన్నికలు అయిన తర్వాత అన్ని కూడా మోసపూరితమైనటువంటి హామీలుగా మిగిల్చే విధంగా ఈ రోజు విద్యార్థులను కూడా మరి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన, విద్యార్థుల పక్షాన పోరాటం చేయడానికి రేపు 5వ తారీఖు నిర్ణయం తీసుకున్నాం. మరి ఇప్పుడే కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి పర్మిషన్ కూడా పెడతా ఉన్నాం. తప్పకుండా విద్యార్థుల తరఫున వైఎస్ఆర్ పార్టీ గళమెత్తుతూ ఉంది. వారికి ఫీజు రియంబర్స్మెంట్ కానీ అమ్మఒడి కానీ పడే వరకు కూడా, ఇచ్చే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా మేమందరం కూడా సమిష్టిగా రేపు 5వ తారీఖు ప్రోగ్రాన్ని విజయవంతం చేయడానికి ప్రయత్నం చేస్తాం.